Hello viewers, welcome to our channel Nandyal Properties. ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసేవాళ్ళు please subscribe the channel for more videos. మనకు brand new 2 BHK individual house అయితే సేల్కి వచ్చిందండి. అండ్ హౌస్ యొక్క టోటల్ డీటెయిల్స్ కూడా నేను మీకు వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ప్రజెంట్ అయితే నేను మీకు హౌస్ యొక్క లొకేషన్ ఒకసారి చూపిస్తున్నానండి. అండ్ ఇది వచ్చేసి రైతు నగర్ అండి. మెయిన్ రోడ్ నుంచి జస్ట్ 300 మీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. అండ్ హౌస్ యొక్క ఎలివేషన్ ఒకసారి చూసుకుందామండి. అండ్ ఇది వచ్చేసి మనకి brand new 2 BHK individual house అండి. And this is entrance. And ఇక్కడ ఇంటి ముందు కూడా మనకి స్మాల్ కార్ పార్కింగ్ స్పేస్ అయితే ఉంటుంది. అండ్ హౌస్ వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. అండ్ ముందు కూడా ఇలా ఫాల్ సీలింగ్ అయితే చేయించారు. అండ్ ఇది వచ్చేసి మనకి బ్రాండ్ న్యూ హౌస్ అండి. రీసెంట్గానే పెయింట్ వర్క్ కూడా అయిపోయింది. అండ్ ఇక్కడ బయట కూడా అడిషనల్ వాష్రూమ్ అయితే ఉంటుంది. 2 బెడ్రూమ్స్కి 2 అటాచ్డ్ వాష్రూమ్స్ ఉంటాయండి. అండ్ ప్లస్ 1 కామన్ వాష్రూమ్ కూడా ఉంటుంది. టోటల్గా 3 వాష్రూమ్స్ అయితే ఉంటాయండి. అండ్ ప్రజెంట్ మీరు చూస్తుంది హాల్ ఏరియా. అండ్ ఇక్కడ హాల్ ఏరియాలో కూడా ఫాల్ సీలింగ్ అయితే చేయించారు. అండ్ టోటల్ హౌస్ సైజ్ వచ్చేసి 3 సెంట్స్ అయితే ఉంటుందండి. అండ్ ఇది వచ్చేసి మనకి నేషనల్ హైవేకి జస్ట్ 1.2 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. అండ్ నూనెపల్లె బ్రిడ్జ్కి జస్ట్ 1.8 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుందండి. And this is TV unit. And ఇక్కడ మనకి చుట్టూ చూసుకున్నట్లయితే విల్లాస్, వెంచర్స్ అండ్ మంచి పీస్ఫుల్ ఏరియా అండి. Full developed area. And this is one of the bedroom. And హౌస్కి వచ్చేసి వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుందండి. అండ్ టోటల్ హౌస్కి వచ్చేసి ఫాల్ సీలింగ్ అయితే చేయించారు. ఈచ్ రూమ్కి different types of fall ceiling అయితే చేయించారు. అండ్ హౌస్ యొక్క ప్రైస్ అండ్ టోటల్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద డైరెక్ట్గా మేము ఓనర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నామండి. డైరెక్ట్గా మీరు ఓనర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. And this is attached washroom. And me properties ఏమైనా ఉంటే మా ఛానల్లో అయితే ప్రమోట్ చేసుకోవచ్చు అండి. ఫర్ ప్రమోషన్ డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. And this is second bedroom. And 2 బెడ్రూమ్స్కి attached washrooms అయితే ఉన్నాయండి. అండ్ ఈ వీడియో కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎవరికైనా యూజ్ అనిపిస్తే తప్పకుండా షేర్ అయితే చేయండి. Attached washroom and washroom sizes కూడా చాలా స్పేసియస్గానే ఉన్నాయండి. అండ్ ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో please subscribe the channel for more videos. And kitchen ఒకసారి చూసుకుందామండి. అండ్ ఇది వచ్చేసి మనకి అనదర్ ఎంట్రీ అండి. 2 ఎంట్రీస్ అయితే ఉంటాయి హౌస్కి. And this is open kitchen అండి.
అండ్ కిచెన్లో చూసుకున్నట్లయితే మనకు ఒక కార్నర్లోనే పూజా యూనిట్ కూడా ఉంటుంది. This is puja unit. And house యొక్క total details, I mean price, location, అన్ని డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. డైరెక్ట్ ఓనర్ నెంబర్ మేము మీకు ప్రొవైడ్ చేస్తున్నాము. You can contact him. And me properties ఏమైనా ఉంటే మా ఛానల్లో అయితే ప్రమోట్ చేసుకోవచ్చండి. అండ్ ఫర్ ప్రమోషన్ డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. అండ్ ఇక్కడ హౌస్కి చుట్టూ ఇలా కారిడార్ లాగా ఉంటుందండి. అండ్ హౌస్ వచ్చేసి మనకి 3 సెన్స్లో అయితే ఉంటుందండి. అండ్ ఈ వీడియో కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎవరికైనా యూజ్ అనిపిస్తే తప్పకుండా షేర్ అయితే చేయండి. And subscribe my channel for more videos. Thank you for watching.